అస్మద్గురుభ్యో నమః. ఈ వీడియోలో తమిళనాడులో తంజావూరులో ఉన్నటువంటి ఒక దివ్యదేశమైన తిరువాదనూరు గురించి చెప్పుకుందాం. ఇక్కడ వెలిసినటువంటి పెరుమాళ్ళు ఆండళక్కుం మెయ్యన్ శ్రీరంగనాయకి సమేతుడై ప్రణవాకార విమానంలో వేంచేసి ఉంటాడు స్వామి. ఇక్కడ యోగ్యతల్ని బట్టి ఎవరికి తగింది వారికి అందేటట్టు చేసేటటువంటి పెరుమాళ్ళు ఈయన. మనల్ని ఎవరైనా మోసం చేసినా, మన వాటా మనకి రాకుండా చేసినా ఈ స్వామిని కనుక ప్రార్థిస్తే ఆ లెక్కలు సరిచేసే రంగనాథుడు ఈయన. అందుకోసమే తల కింద కొలిచేటటువంటి పాత్రని, ఎడం చేతిలో రాసే ఘంటాన్ని, తాళపత్రాన్ని పట్టుకొని ఉంటాడు స్వామి ఇక్కడ. కోరికలు తీర్చే కామధేనువు, జీవులందరి పుణ్యపాపాలు లెక్కించే చిత్రగుప్తుడు, వీరిరువురూ కూడా తాము చేసే వృత్తిలో పొరపాట్లు రాకుండా ఉండాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఒక తపస్సు చేశారట. వాళ్ళిద్దరి తపస్సుకి మెచ్చి శేషశయనుడిగా దర్శనమిచ్చి వారిని అనుగ్రహించాడు స్వామి. అదే రూపంలో ఇక్కడుండి తరువాత తరాల్ని కూడా అనుగ్రహించమని వీరిరువురు చేసిన ప్రార్థనకి ఫలితమే ఈ స్వామి. శ్రీరంగ ప్రాకారాదులు నిర్మించేటప్పుడు పనిచేసిన వాళ్ళు కొందరుంటే చేయని వాళ్ళు ఎందరో ఉన్నారట. ఆ పని చేయని వాళ్ళందరూ వచ్చి డబ్బుల కోసం దబాయించారట తిరుమంగై ఆళ్వార్లని. అప్పుడు తిరుమంగై ఆళ్వార్లకి ఎంత ఎలా చెల్లించాలో తోచక ఇక్కడ స్వామిని ప్రార్థించారట. అప్పుడు రాత్రి కలలో రంగడు కనిపించి, ఒక వృద్ధుడు రేపు కావేరీ తీరానికి వస్తాడు, వచ్చి మీకు కొలపాత్రిస్తాడు, దాంతో ఇసుక కొలిచి ఆ పని వాళ్ళ ఒడిలో పొయ్యండి, పని చేసిన వాళ్ళందరికీ అది బంగారం అవుతుంది, పని చేయని వాళ్ళందరికీ కూడా అది ఇసుకగానే మిగిలిపోతుంది అన్నారట. అప్పుడు మర్నాటి మధ్యాహ్నం అందరినీ కావేరికి రమ్మని పిలిచి తిరుమంగై ఆళ్వార్లు స్వామి చెప్పినట్టే చేశారట. అప్పుడు ఆ దబాయించే బద్ధకస్తులంతా బుద్ధి తెచ్చుకొని పాదాల మీద పడ్డారట. మన శ్రమకు తగ్గ ఫలితాన్నిచ్చి మోసగాళ్ళకి బుద్ధి చెప్పే ఈ రంగణ్ణి మనం కూడా సేవిద్దాం. ఆదనూర్నగరే దివ్యే సూర్యపుష్కరణీయుతే శ్రీరంగనాయకీనాథ ప్రణవాఖ్య విమానగః ఆండళక్కుమ్మెయ్యనాఖ్యః ప్రాంగ్ముఖో భుజగేశయః రాజతే కామధేన్వక్షిగోచరో కలిజిన్నుతః. ఓం ఆదనూర్నివాసాయ శ్రీరంగనాయకీ సమేతాయ ఆండళక్కుమ్మెయ్యనాఖ్యాయ నమః.